ఏంటి ఇంత లేట్ అయింది?
ఏం లేదు, అయినా వచ్చానుగా.
రా, ఇలా కూర్చో. ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా నేను?
మంచినీళ్ళు కావాలి అనిత.
అయ్యో, ఇప్పుడే తీసుకొస్తా. ఏంటి అంత డల్గా ఉన్నావు?
ఏం లేదు అనిత.
కాదు, చూస్తున్నానుగా, నువ్వు డల్గానే ఉన్నావు. ఏమైంది ఏంటో చెప్పు మహి.
ఏమీ లేదు అనిత, నువ్వేం వర్రీ అవ్వకు, అంతా బానే ఉంది.
ఏదైనా మనీ ప్రాబ్లమా?
అదేం లేదు అనిత.
ఏదైనా ఉంటే హెల్ప్ చేస్తాను కదా, టెన్షన్ పడకబ్బా.
ఆకలిగా ఉంది అనిత.
నేను లంచ్కి ప్రిపేర్ చేస్తాను, త్వరగా తినేద్దాం, ఓకేనా?
హలో మహేష్.
ఎవరు మీరు?
హలో, నేను లాడ్జ్ నుంచి మాట్లాడుతున్నాను.
Wrong number.
Hello sir, cut చేశాడు.
కట్ చేశాడా? ఒకసారి మళ్ళీ కాల్ చేయి. చెయ్యి.
ఏంటి లాడ్జ్ నుంచి ఫోన్ చేస్తున్నారు? డబ్బు విషయం వీళ్ళకేమైనా తెలిసుంటుందా?
ఏంటి ఫోన్ పెట్టేస్తున్నావు? లాడ్జ్ నుంచి అర్థం కావట్లేదా? వినిపిస్తుందా లేదా? మాట్లాడవేంటి?
Hello hello, wrong number అండి.
Hello hello,
కట్ చేశాడా?
అవును,
మీరెవరో నాకు తెలియదండి, రాంగ్ నెంబర్.
హలో, మళ్ళా కట్ చేశాడు సార్.
దమ్కి మామూలుగా వద్దు వీడికి. చెయ్యి మళ్ళీ మళ్ళీ చెయ్యి.
చెప్పేది జాగ్రత్తగా విను. నీ విషయాలన్నీ సీసీటీవీలో చూశాను. వీరేష్ రావడం, ఆ బ్యాగ్ నీకు ఇవ్వడం అన్నీ కూడా సీసీ ఫుటేజ్లో చూశాను.
ఏం బ్యాగ్? తను తీసుకెళ్ళిపోయాడేమో.
ఆహా, తీసుకెళ్ళిపోయాడా? దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాకిస్తే ఆ విషయం అక్కడితో పోద్ది. నీ గురించి అందరూ వెతుకుతున్నారు. నువ్వు బ్రతకాలంటే, నువ్వు సేఫ్గా ఉండాలంటే వెంటనే ఆ డబ్బు తీసుకురా. లేదంటేనా నందకేశవులకి ఆ ఇన్ఫర్మేషన్ వెంటనే వెళ్ళిపోద్ది, లేదా పోలీసులకి.
మీరు పోలీసులకి ఏం చెప్పొద్దు.
అయితే డబ్బు తీసుకురా.
సరే తీసుకొస్తా.
వస్తున్నావు మరి? తొందరగా లాడ్జ్కి వచ్చేయి.
సరే, మీరు చెప్పినట్టే లాడ్జికి వచ్చేస్తాను.
వెంటనే రావాలి, ఐదు నిమిషాల్లో
ఇప్పుడేంటి పరిస్థితి?
వస్తున్నాడు సార్.
అదేంటి మహి?
ఏం లేదు అనిత, ప్రొడ్యూసర్ కాల్ చేశారు, అర్జెంటుగా వెళ్ళాలి.
కాదు, నీకోసమే చేశాను, కాస్త తినేసి వెళ్ళొచ్చు కదా. ఎంతో ఇష్టంగా చేశాను నీకోసం నేను.
నేను మళ్ళీ వచ్చి తింటాను, ప్లీజ్ ఏమనుకోవద్దు.
మళ్ళెప్పుడొస్తావో?
నా బట్టలు బ్యాగ్ అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్తున్నాను, అర్థం చేసుకో అనిత. ఈ అవకాశం పోతే మళ్ళీ రాదు, సరేనా? ప్లీజ్ ఏమనుకోవద్దు, నీకోసం మళ్ళీ వస్తాను, బాయ్.
ప్రతాపు వాడు వస్తున్నాడు. సూపర్. వీళ్ళేంటి ఇక్కడ?
ఏయ్, మీ ఓనర్ ఎక్కడా?
నే నేనే సార్.
ఇతనే సార్.
వీణ్ణి చూసావా?
లేదు సార్, చూడలేదు సార్.
ఉదయం వెళ్ళాడు సార్.
ఏయ్, రిజిస్టర్ చూపి.
ఏం రాయలేదు సార్. ఆ రోజు అది
ఆ రోజు మేనేజర్ రాలేదు సార్.
ఏయ్, ఏంట్రా కథలు చెప్తున్నారు?
అతని డీటెయిల్స్ ఏం లేవు సార్.
సీసీటీవీ ఫోటో చూపించు.
సీసీ కెమెరా పనిచేయట్లేదు సార్.
పనిచేయట్లేదు సార్.
పనిచేయట్లేదు సార్.
అవునా?
ఏదైనా ప్రాబ్లమా సార్?
వాడు రూమ్ ఎక్కడా?
Two nineteen sir.
Two nineteen sir.
పద చూపించు.
చూపిస్తా పదండి సార్. వాడున్న రూమ్ ఇదే సార్.
ఇంకోసారి వాడు వస్తే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, Okay?
Sure sir.
Okay sir, okay.
లేదంటే మీ ఇద్దరికి పగిలిపోద్ది.
ఎలా తెలిసింది?
అయ్యో,
కర్మరా బాబు.
హలో,
ఒరే ఒరేయ్ రావద్దురా, పోలీసులు ఉన్నారా, నీకోసం వెతుకుతున్నారు.
పోలీసులా?
చెప్పాను కదరా, పోరా, ఫోన్ చేస్తాను, అప్పుడు అక్కడికి వచ్చాయి, వెళ్ళరా.
సరే సరే.
డబ్బు తీసుకొని వస్తున్నాడు, పోలీసులు వచ్చారు, దొరికిపోతే? ఎట్టి పరిస్థితుల్లో దొరకకూడదు.
ఇప్పుడు ఎలాగా?
ఆలోచించి ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం. కానీ పోలీసులకి ఎలా తెలిసిందో అర్థం కావట్లేదు.
ఎలాగైనా అమౌంట్ మనకు వచ్చేయాలి.
ఓ పని చేద్దాం, బయట ప్లేస్లో ఎక్కడికైనా రమ్మందాం. మనం కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ప్రతాప్.
సరే సార్,
ఎట్టి పరిస్థితుల్లో మిస్ కావద్దు.
అలాగే సార్.
హలో, వస్తున్నా.
రేయ్ వస్తున్నావా?
సరే.